K9 న్యూస్కి స్వాగతం. మానసిక అంగవైకల్యం గల పిల్లలకు వరం భవిత కేంద్రం. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని భవిత కేంద్రం మానసిక శారీరక అంగవైకల్యం పిల్లలకు వరంగా మారింది. గత 10 సంవత్సరాలుగా భవిత కేంద్రాన్ని అధికారులు నిర్వహిస్తున్నారు. బాన్సువాడ మండలంలోని అనేక గ్రామాలతో పాటు పట్టణంలోని మానసిక అంగవైకల్యం ఉన్న చిన్నారులు భవిత కేంద్రంలో నిర్వహిస్తున్న తరగతులలో అభ్యసిస్తున్నారు. వీరికి ప్రత్యేకమైన బోధనా పద్ధతులతో పాటు వారికి అవసరమైన ఉపకరణాలను అలంకో క్యాంపులను ఏర్పాటు చేసి అందులో వారికి అవసరమైన వస్తువులను అందజేస్తున్నారు. అంతేకాకుండా ప్రతి గురువారం ఫిజియోథెరపీ వైద్యుడిచే ఫిజియోథెరపీ చేయిస్తున్నారు. ప్రత్యేక ఉపాధ్యాయులచే వీరికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించడంతో పాటు విద్యను బోధిస్తున్నారు. ఇట్టి భవితా కేంద్రాన్ని స్థానిక ఎంఈఓ నాగేశ్వరరావు సందర్శించి వారి బాగోగులను తల్లిదండ్రులకు అడిగి తెలుసుకున్నారు. ఈ భవితా కేంద్రాన్ని మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
एक, दो, तीन, चार, जोर से, पाँच, जोर से, छः और सात। हाँ, राइट अम्मा, वेरी गुड। हाँ, पट पट पट। हाँ, चलो, अनुकर अनुकर अनुकर। हाँ, चल चल। 16 years ago. Krishna.
అందరికీ నమస్కారం. ఈరోజు భవితా సెంటర్లో దివ్యాంగ విద్యార్థులకి ఫిజియోథెరపీ క్యాంపు నిర్వహించడం జరిగింది. డాక్టర్ గారు గంగాధర్ గారు కూడా నా పక్కనే ఉన్నారు. ప్రతి గురువారము భవితా సెంటర్లో దివ్యాంగ విద్యార్థులకు, ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు ఫిజియోథెరపీ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ భవితా సెంటర్ అనేది విద్యాశాఖకు అనుబంధంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఆయా ప్రాంతాల్లో, బాన్సువాడ మండలంలో ఉన్న ఆయా గ్రామాల్లో ఉన్న దివ్యాంగ విద్యార్థులు వాళ్ళ యొక్క దివ్యాంగ పరిస్థితుల్ని సరి చేసుకోవటానికి తల్లిదండ్రులతో సహా ఇక్కడికి వచ్చి ప్రతి గురువారము వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఈ విద్యార్థులకు స్పెషల్ ఎడ్యుకేషన్ కూడా జరుగుతుంది. వాళ్ళ యొక్క మానసిక స్థితికి, భౌతిక పరిస్థితులు, మానసిక స్థితికి అనుగుణంగా ఇక్కడ విద్యా బోధన జరుగుతుంది. ఇక్కడ ట్రైనర్స్ కూడా ఇద్దరు ఉంటారు రోజు. మరి అదేవిధంగా డాక్టర్ గంగాధర్ గారు ఫిజియోథెరపిస్ట్గా ప్రతి గురువారము ఇక్కడ విద్యార్థులకి ఫిజియోథెరపీ సేవలు అందిస్తారు. డాక్టర్ గంగాధర్ గారు ప్రతి గురువారము ఈ విద్యార్థుల యొక్క భౌతిక పరిస్థితులు తీర్చడానికి ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటారు. విద్యార్థుల అవసరాలని బట్టి వాళ్ళకి ఏ ఏ ఉపకరణాలు అవసరం పడతాయో వాటిని జిల్లాకు కూడా మేము రాయటం జరుగుతుంది. వాళ్ళకి జిల్లా స్థాయిలో సదరం సర్టిఫికేట్ ఇప్పించి వాళ్ళకి కావాల్సిన ఉపకరణాలను కూడా కొన్ని శిబిరాల్లో మేము విద్యార్థులకి అందిస్తాము. దానికి తోడు వీళ్ళకి ఇంకా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, ఎస్కాట్ అలవెన్స్ కూడా ప్రభుత్వం నుంచి విద్యార్థులకి వస్తూ ఉంటాయి. మరి అందరూ కూడా విద్యార్థులు, తల్లిదండ్రులు వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం.
వారం మనం ఫిజియోథెరపీ శిబిరం నిర్వహిస్తున్నాము. చాలామంది పిల్లలు ఒక 20-25 మంది పిల్లల వరకు మనము రికవరీ చేస్తున్నట్లే ఒకటి ఇద్దరు మంది చాలా స్లోగా ఉన్న ప్రొసీజర్. రెగ్యులర్గా మనం వారం ఇచ్చే ప్రోగ్రామ్ కాస్త వాళ్ళు డైలీ డైలీ ఇంట్లో కూడా కొంచెం ప్రయత్నాలు చేస్తున్నారు. దాంతోపాటు డైట్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ సార్ కూడా, నేషనల్ సార్ కూడా, ఎంఈఓ సార్ కూడా చాలా మందికి పిల్లలకి ప్రమోట్ చేసేందుకు పిల్లల మీద ఈ ట్రైనర్స్ పైన ఎఫెక్ట్ పెట్టడం, వీళ్ళకి అవసరాల పరికరాలు ఇప్పించడం చాలా దగ్గరుండి చేపిస్తారు. రెండోది ఏంటంటే మనం ఇక్కడ ఈ భౌతికమైన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా పెద్ద మొత్తంలో పరికరాలని చేయడంలో, అందజేయడంలో సారు దగ్గరలో ఉండి చేపించడం జరుగుతుంది. ఫిజియోథెరపీ శిబిరాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి వారం ఇచ్చే ఎక్సర్సైజ్ని వాళ్ళు కూడా ఇంట్లో ప్రయత్నం చేస్తే మనం తొందరగా రికవర్ అవుతుంది. చాలామంది దివ్యాంగులు కూడా మనకు మంచి రీసెర్చ్ కానీ రీసెంట్గా మనకు ఐఏఎస్ ఆఫీసర్ కూడా మనకు బయటకు వచ్చింది గుర్తుంది కదా. సో అవన్నింటినీ మనము దృష్టిలో పెట్టుకొని ఈ ఎక్సర్సైజ్ చాలా చేస్తే చాలా మంది బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందని కోరుకుంటున్నాను.